నేను మీకు పరిచయం కావడానికి నా పేరు సిహెచ్ గురువయ్య. నేను జిల్లా వినియోగదారుల సమాచార కేంద్రం కన్వీనర్గా పనిచేస్తున్నాను నల్గొండలో. నా నేను సంఘంగా పనిచేయటం తెలంగాణ వినియోగదారుల సంఘం రిజిస్టర్డ్ సంఘంగా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల నలభై మూడు తొంభై ఏడు నా రిజిస్టర్డ్ నెంబర్గా దాన్ని నేను తెలంగాణ అనే పేరు రాకముందే మేము తెలంగాణ పేరుతోటి రిజిస్టర్ చేయబడి నల్గొండ ఒకటే కాదు, అప్పటికున్న రాష్ట్ర వ్యాప్తంగా ఉమ్మడి రాష్ట్ర వ్యాప్తంగా కూడా కలిసి పనిచేయడం జరిగింది. ఈ తెలంగాణ అనే పేరు రావడానికి ఫస్ట్గా ఎందుకు మేము ఎంచుకోవడం జరిగిందంటే, అప్పటికే నేను జయశంకర్ సారు, ఈ కోదండరాము, తర్వాత మానవ హక్కుల వేదిక నుంచి ఉన్నటువంటి వాళ్ళందరి పెద్దలతో కలిసి అన్ని జిల్లాలు తిరుగుతూ ఉన్నాం. అన్ని జిల్లాలు తిరుగుతున్నప్పుడు అప్పుడే మహబూబ్నగర్ జిల్లా తిరిగి హైదరాబాద్ రావడం, హైదరాబాద్లో నేను ఈ సంఘం పెట్టుకొని రిజిస్టర్స్ ఆఫీసుకు పోయినప్పుడు ఆ రిజిస్టర్ ఆఫీసరు మీరు దేశ నాయకుల పేర్లు పెట్టుకుంటే ఇవ్వము, లేదా ఫలానా వాళ్ళ పేర్లు పెట్టుకుంటే ఇవ్వము అని చెప్పి గట్టిగా వాదిస్తుంటే, ఎక్స్క్యూజ్ మీ సార్, నేను ఒక్క నిమిషం మీ దగ్గరికి వస్తా, నాకు ఆ పర్మిషన్ ఇవ్వండి అని కోరితే, సరే రెండే ఏం వాదిస్తావు రమ్మన్నాడు. నేను పోయి తెలంగాణ పెడితే ఇస్తావా అన్న, ఇస్తా అన్నాడు. అప్పుడే వెంటనే తెలంగాణ వినియోగదారుల సంఘం అని పేరు పెట్టి రిజిస్టర్ చేపించడం రావడం జరిగింది తొంభై తొమ్మిదిలో. అప్పటికి కేసీఆర్ గారు రాలేదు, ఎవరు కూడా ఇంకా ముందుకు రాలేదు. అప్పటి నుంచి అన్ని రాష్ట్ర రాష్ట్రంలో ఉన్న అన్ని జిల్లాలు కూడా, తిరుపతి, ఇటు ఆదిలాబాదు, నిజామాబాదు, తన కొన్ని జిల్లాల వరకే మేము వ్యాప్తి చేయడం జరిగింది. అప్పట్లో అంత విస్తృతంగా తిరగలేకపోయాం. తర్వాత CATCO ఏర్పడ్డది. క్యాట్కోలో భాగస్వాములై పనిచేయడం జరుగుతూ ఉంది. నేను అనుకుంటున్నా మీరందరూ వినియోగదారులే కదా, నిజమైన మంచి అయిన వినియోగదారుడు ఎవరు? ఈ క్వశ్చన్కి జవాబు తర్వాత మీరు చెప్పే స్పీచ్లలో చెప్పగలగాలి. నిజమైన వినియోగదారుడు ఎవరు? మనందరం కూడా నేను నిజమైన వినియోగదారుడే, నేను నిజమైన వినియోగదారుడే అనుకుంటూ తిరుగుతూ ఉన్నాం. కానీ నిజమైన వినియోగదారుడు అంటే దీనికి ఉన్న విస్తృత అర్థం ఏందో చెప్పాలి, ఎక్కడ దాకా పోయినటువంటి తేల్చుకోగలగాలో చెప్పాలి. మనకు అంచెలంచెల పోరాటం ఉంది. నేను వినియోగదారుడు అంటే ఏదో ప్రచారం చేసి నేను ఇప్పుడు కాలేజీలో పోతున్నా, హై స్కూల్లో తిరుగుతూ ఉన్నాం, పిల్లల్ని ఎడ్యుకేట్ చేస్తూ ఉన్నాం, అయినా అక్కడి నుంచి క్వశ్చన్ వస్తుంది, ఏం సార్ తర్వాత ఏం చేయాలి? వాటికి మేము జవాబు వెతికితే నిజమైన కన్జ్యూమర్ ఎవరో అనేది తేలాల్సిన అవసరం ఉంది. మాకున్నటువంటి కొద్ది ఆలోచనలతో అను ఆలోచనలను మేము ముందు పెడతా ఉన్నాం. నిజమైన వినియోగదారుడు అంటే నేను అనుకుంటున్నా కొన్నకాడనే నిక్కచ్చిగా ఏ చాల్ నీ ఈ వస్తువు మంచిది కాదు, ఇది ఒట్టి డూప్లికేట్ వస్తువు, ఇది నేను తీసుకొని చెప్పడం ఒక భాగం అయితే, అది నీకు ఈ వస్తువు అమ్ముతాడు, నువ్వు కాంప్రమైజ్ అయి తీసుకొచ్చుకుంటావు. కాంప్రమైజ్ వస్తువుని కాంప్రమైజ్ తీసుకొచ్చుకోవాలి. కాంప్రమైజ్ కాకుండా ఏ వస్తువు కొనే పరిస్థితి లేదు. ఇవాళ కారం కొన్నా, నూనె కొన్నా, లేదా వస్తువు బట్ట కొన్నా, టీవీ కొన్నా. రీసెంట్లీ సూర్యాపేట డిస్టిక్లో ఒక టీవీ ఆన్లైన్లో తీసుకుంటే అది ఆయన వచ్చి ఫిట్ చేస్తుంటే అది రావటంలే. ఇప్పటికి దాదాపు నెల రోజులైంది తిరుగుతూ ఉండు మా దగ్గరికి. మేము నోటీసు పంపించినాం, నో రెస్పాన్స్. ఎవడా మీకు ఇక్కడ చేసిందంటే నల్లగొండలో ఒక షాప్ నెంబర్ ఇచ్చారు. ఆ షాప్ ఆయన ఫోన్ చేసి మాట్లాడితే ఏ సార్ ఇలా అయిపోతుంది అంటాడు, కాటంలే, ఇలా అయిపోతుంది అంటుండు, కాటంలే. అంటే ఆన్లైన్ మోసాలు కూడా జరుగుతున్నటువంటి దాన్ని పసిగట్టగలిగి దానికి వ్యతిరేకమైనటువంటి పోరాటాలు చేయగలిగినప్పుడు మాత్రమే దాన్ని నివారించగలుగుతాం. అంటే ఏదైతే స్పీడప్ అవుతుందో, ఏదైతే స్పీడ్గా అందుకుంటుందో వ్యాపారం, ఆ వ్యాపారానికి దగ్గరగా మనం కూడా ఉరుకుతూ ఉన్నాం. అరే నిజమే కదా, అది కూడా మంచి వస్తువే కదా అని. కానీ కొన్ని మోసాలు జరుగుతున్నాయి. ఆ మోసాలను పసిగట్టగలిగి కన్జ్యూమర్ కమిషన్లో కోర్టులో కేసులు వేసి, దయచేసి కన్జ్యూమర్ కమిషన్లో కోర్టులు తన కో ఆ కన్జ్యూమర్ కమిషన్లో తన సొంతగానే కేసు వేసి, తెలుగులోనే కేసు వేసి, అందరు వినాలి ఇది, తెలుగులోనే కేసు వేసి తానే వాదించుకొని రిజల్ట్ రాబట్టుకున్నప్పుడు మాత్రమే నిజమైన కన్జ్యూమరు. నేను ఎందుకు ఇది ఉపోద్ఘాతంగా చెప్తా ఉన్నానంటే అన్ని రకాల అనుభవాలు వస్తాయి అక్కడ. కమిషన్ కోర్టుకుంటుందా, కోర్టు కన్జ్యూమర్కి ఉంటుందా? కన్జ్యూమర్ కమిషన్ వేరు, కోర్టు వేరు. అయినా ఇవాళ ఉన్న పరిస్థితిలో కన్జ్యూమర్ కమిషను కోర్టులాగానే నడుస్తూ ఉంది. దానికి మేమే ప్రత్యక్ష సాక్షిగా నేను కోర్టులో కేసు వేసి గెలవటం జరిగింది. నేను లాయర్ని కాదు, నేను లా చదవలే, అయినా నేను లాయర్గానే వాదించా. అంటే మనం ఏం కావాలి, ఏదో ఆ పుస్తకం చదివి కన్జ్యూమర్ ఆర్గనైజేషన్ ఇది ఎట్టుండాలి, అది అట్టుండాలి, అది అట్టుండాలి అని చెప్తా ఉన్నాం, వాళ్ళు వింటా ఉండరు, పోతా ఉండరు. అది కాదు, నీ అనుభవం రావాలి. నువ్వు కన్జ్యూమర్ కమిషన్ పోయి కోర్టులో కేసు వేయాలి. ఆ కన్జ్యూమర్ కమిషన్లో కేసు వేసి దాని అనుభవాన్ని ప్రజలకు చెప్పగలగాలి. తెల్ల కాగితం రాసిస్తే మేము కో కన్జ్యూమర్ కమిషన్లో కేసు రిజిస్టర్ అవుతుంది అని ఎన్నోసార్లు మేము స్టేజీల మీద చెప్పగలిగినాం. కానీ నిజంగా అట్టయిద్దా?
కాదు, హండ్రెడ్ పర్సెంట్ కట్టాలి. పోనీ నెంబర్ వచ్చింది, నెంబర్ వచ్చినాక నువ్వు కోర్టులాగానే జ అక్కడ ఉన్నటువంటి అధ్యక్షుడి ముందు కోర్టులాగానే నిలబడి ఉండాల్సిన పరిస్థితి. కోర్టులో ఎట్లుంటుంది అడ్మినిస్ట్రేషన్, కన్జ్యూమర్ కమిషన్లో అట్లా ఉండటానికి వీల్లేదు. సాదా సీదాగా ఒక వ్యక్తి నీ దగ్గరికి వచ్చి కమిషన్లో కేసు వేస్తే తీసుకోవాలి. ఆయన గుండు పెట్టుకో, కలర్ సొక్కేసుకోబా, షూట్ వేసుకొని రా, దోతి పెట్టుకొని రావడానికి వీల్లేదు. నో, అదే లేదు అక్కడ. కన్జ్యూమర్ కమిషన్కి సంబంధించినటువంటి అన్ని రకాల బుక్స్ మన దగ్గరికి వచ్చినాయి. అది చదివినాక చైతన్యమైనాక కూడా ఇంకా బెదిరిస్తూ ఉన్నటువంటి పరిస్థితి కన్జ్యూమర్ కమిషన్లో నడుస్తూ ఉంది. అందుకనే చాలామంది ఆ తెల్లగైతే రాయటం లేదు, వాళ్ళు ఆడిపోవడం లేదు. అంటే కాంప్రమైజ్ అవుతున్నాం మనం. అరే ఓ కిలో మిర్చి కొన్నాం, వాటిని నిజంగానే రంగు పూసిండ్రు, మరి ఎట్లా మరి ఈ కిలో తీసుకుపోయేది ఎప్పుడు, ఆడికిచ్చి ఇది నిజంగా తేల్చేది ఎప్పుడు, తేల్చినాక వాడుకునేది ఎప్పుడు? ఇంటేమంటది, ఓ నువ్వు భలే కన్జ్యూమర్ ఆర్గనైజేషన్ చేస్తున్నావులే, నీకు బాగా తెలివి ఉంది, అరే ఇంట్లో మిరపకాయలు తేవంటే నువ్వు పోయి తీసుకొచ్చి పైబడి మళ్ళా ఆడికి తీసుకుపోయి ఏదో కోట్లు అంటున్నావు. అందుకని మనం కాంప్రమైజ్ కాకుండా నిలబడగలిగి వ్యక్తి కా తన కాళ్ళ మీద తన కన్జ్యూమర్ నిలబడగలిగి, కన్జ్యూమర్ శక్తితో నిలబడగలిగి కమిషన్లో కేసులు మీరు వేయండి. ఖచ్చితంగా కన్జ్యూమర్ కమిషన్ మీ కాళ్ళ ముందుకు వస్తుంది. అప్పుడు మాత్రమే నిజమైన కన్జ్యూమర్ కమిషన్ మెంబర్గా ఉన్నటువంటి వాళ్ళకి బెదిరింపులు వచ్చినప్పుడు, అంటే జడ్జీలు కానీ కన్జ్యూమర్ మెంబర్లు కానీ మనల్ని చూడగానే ఏందా ఈయన ఇట్టంటాడు అంటే మేమే అధికారంలో ఉన్నట్టుగా ఫీల్ అవుతున్నారు వాళ్ళు, కమిషన్లో ఉన్నటువంటి వాళ్ళు. ఇప్పటికీ అప్పటికి చెప్పేది ఏంటంటే కన్జ్యూమర్ కమిషన్ సాదా సీదాగానే ఉంటుంది. జడ్జీలాగా ఉండి మొత్తం ఆయన కోట్ వేసుకొని వచ్చి ఆడ కూర్చోవాల్సిన అవసరం లేదు, సాదాగానే కూర్చుంటాడు. ఇద్దరు వ్యక్తులు కూడా సాదాగానే ఉంటారు. వాళ్ళ కాడ మనం పోయి కేసు వేసి నెంబర్ అయినాక మనమే వాదించాలి. ఇంకా ఇంకా లాయర్ని పెడితే నాకు ఇది ఇరవై రూపాయలకి అమ్ముతుండే అని మనం పోయి ఇది తప్పు అమ్మటానికి వీలేదు, ఇది పదహారు రూపాయలే అని నేను దాని మీద రేటు ఉంటే అడిగితే నాలుగు రూపాయల డిఫరెన్స్లో కేసు వేయాలంటే అడ్వకేట్కి ఎంత డబ్బులు ఇవ్వాలి? నోటీసు పంపడానికి రెండు వేలు మూడు వేలు తీసుకుంటాడు. మరి నేను నాలుగు రూపాయలు రాబట్టడానికి రెండు వేలేమో లాయర్కి ఇవ్వాలి, నోటీసు పంపాలి, అది కేసు వేయాలంటే మళ్ళీ ఒక ఆరు వేలు ఏడు వేలు డిమాండ్ చేస్తాడు. అంటే తొమ్మిది వేలు పదివేలతోటే కేసు వేయాల్సి వస్తుంది. అందుకని మనమే చైతన్యవంతులమై మనమే ఆ కన్జ్యూమర్కి న్యాయం చేయాలంటే మనం కేసు వేయాలి. కొంత మీరు శ్రమ తీసుకున్నా పర్వాలేదు, కానీ మీకు నాలెడ్జ్ వస్తుంది, ఆ కన్జ్యూమర్ కమిషన్ జరిగినటువంటి తప్పుల్ని మీరు ప్రశ్నించగలిగే శక్తి వస్తుంది. అప్పుడే మీరు ఇంకోళ్ళు చెప్పగలిగే వాళ్ళు అవుతారు. దయచేసి రేపటి నుంచి మీరు తెలుసుకొని అన్యాయం జరిగితే మీరే కేసు వేయాలి, అన్ని సంఘాల అధ్యక్షులు కార్యదర్శులు.
ఆ చైతన్యానికి కావాల్సింది ఏమైనా కావాలంటే మా నుంచి మేము ఇవ్వడానికి రెడీగా ఉన్నాం. కాబట్టి మీరు ఆ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరుతా ఉన్నాం దయచేసి.